నన్ను చంద్రబాబు నాయుడు కార్యకర్తల్ని, ఇక్కడ ఎన్నో సంవత్సరాలు కష్టపడిన నాయకుల్ని వాళ్ళని బాధ్యతగా చూసుకోవాల్సిన బాధ్యత నీపైన ఉందని మీ దగ్గరకు పంపించాడు తప్ప ఇంకో రకంగా కాదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఈ సభకి ముఖ్యంగా మహిళలు ఏదైతే ఉన్నారో ఈ మహిళలు మన ప్రాంతం నుంచి కనీసం 10,000 మంది మహిళలను తరలించే బాధ్యత మన నాయకులందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుందనేది ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా ప్రతి పథకం కూడా ఈ మహిళపైనే మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉచిత బస్సు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, లేదా రైతు సంబంధించిన అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది మహిళలకి. కాబట్టి ముఖ్యంగా అక్కగారి చెల్లెళ్ళు అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మీరందరూ కూడా నాయకత్వం తీసుకొని ఇవన్నీ కూడా మీరు మన అనంతపురంకి వెళ్ళి మన సభను దిగ్విజయం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇప్పుడే రామ్మోహన్ చౌదరి గారు ఒకటే చెప్పారు, ఆర్టీసీ బస్సులు అయితే అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులు వచ్చే విధంగానే కృషి చేద్దాం. ఆర్టీసీ బస్సుల కోసమే నేను కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా కృషి చేస్తా. ఎందుకంటే మీరు అంటున్నట్టు కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే టమాటోకు సంబంధించిన వాహనాలు కూడా టమాటోలకు పోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఆ ఇబ్బంది లేకోకుండా మనం ఆర్టీసీ బస్సులు అయితే సౌకర్యంగా పోయి సౌకర్యంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ బస్సులు వచ్చే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తున్నా. అలాగే ఇంకా కూడా చాలా ఉన్నాయి. ఏ విధంగా మనం ఏర్పాట్లు చేసుకోవాలి, ఏ విధంగా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలని ఒక కమిటీగా మేమందరం కూడా ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఇది అయిన తర్వాత కూర్చొని అవి కూడా ఈ సమావేశంలో అన్ని చర్చించి మన కోసం వచ్చే ప్రజల ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకెళ్తాము, మరి ఏ విధంగా వాళ్ళ ఇల్లు చేర్చాల్సిన బాధ్యత కూడా మన నాయకుల పైన, మన పైన, అందరి పైన ఉందని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా ఈ సభ అనేది రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తుంటారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆయన కూడా ఈ సభని ఉద్దేశించి ప్రసంగించే అవకాశాలు ఉన్నాయి ఎక్కడి నుంచి అయినా కూడా. కానీ ఒకటే చెప్తున్నా, వాళ్ళకు ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ సహకారంతో నిజంగా మనం అభివృద్ధి బాటలో పయనిస్తున్నాం.
చదువుల విషయానికి వస్తే నారా లోకేష్ బాబు గారు అసలు మనం కని వినెరగని రీతిలో ఆయన ఈరోజు డిఎస్సి చూసాం. ప్రతి ఒక్క చిన్న సమస్య లేకోకుండా కూడా 16,500 పోస్టులు మొత్తం అన్ని కూడా రాబోయే 10 రోజులు అన్ని కూడా ఫిలప్ అవుతున్నాయంటే ఇది ఎంత గొప్ప కార్యమో మనందరూ కూడా నారా లోకేష్ బాబు గారిని అభినందించాల్సిన విషయం. ఏదేమైనా కూడా ఈ సభను జయప్రదం చేసే బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఏదైతే గ్రామాల్లో గ్రామానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా కృషి చేయాలి. ఎవ్వరు కూడా దీన్ని ఇంకో రకంగా తీసుకోకుండా ఏ రకంగా ఎవరు వస్తున్నారు, ఎన్ని బస్సులు కావాలి అని అందరూ కూడా మన మండల నాయకులు మీరు ఇవ్వగలిగితే వాళ్ళ నుంచి ఇక్కడికి రాగలుగుతాయి. అలాగే మన అన్ని విధాలు కూడా ఏర్పాట్లు చేసుకోవడానికి అవకాశాలు ఉంటున్నాయి. మనం నాకు తెలిసి మన ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటి సమావేశం, కార్యకర్తల సమావేశం 10వ తారీఖు జరిగే సమావేశం ఏర్పాటు చేసిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది కూడా మన kalyandurg ప్రాంతమైనా ఖచ్చితంగా చెప్పగలుగుతాం. కాబట్టి ఈ సభ, ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు, ఈ సభ ఒకటే మనకి సూపర్ 6 10వ తారీఖు సూపర్ హిట్ కోసమే మనం కేటాయించడం జరిగింది. కాబట్టి దాని గురించే ఎక్కువ మాట్లాడడం జరిగింది. ఈ సభని ఏ విధంగా దిగ్విజయం చేయాలనేది కూడా మీరు మీ గ్రామంలో వెళ్ళి గ్రామకు సంబంధించిన పెద్దలతో చర్చించి అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి భేదాభిప్రాయాలు లేకుండా, గ్రూపులు అనేది లేకోకుండా అన్ని గ్రూపులు ఒకే గ్రూపు మన చంద్రబాబు నాయుడు గ్రూప్ అనే సంకల్పంతో ముందుకు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, మిత్రులు రామ్మోహన్ గారికి, వేదిక పైన ఉన్న అందరికీ నా నమస్కారం. సూపర్ 6 సూపర్ హిట్ అనే ప్రోగ్రాం గురించి మనమంతా చర్చించుకోవడానికి ఇక్కడ మనం సమావేశమైనాం. kalyandurg అంటే జన సమీకరణ. గతంలో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుండి ఎన్నో సభలు జరిగినా అనంతపూర్లోనే మనమే ఎప్పుడు బ్రేక్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఆ బ్రేక్ను మనం అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది అధిగమించాల్సిందంటే మనమందరూ కూడా బాగా కష్టపడాలి. ఈ 4 రోజులు 5 రోజులు మనం ఊరికే ఉంటే జనం రారు. ప్రతి గ్రామంలో కూడా అక్కడున్న స్టోర్ డీలర్ కానీ, అన్మేటర్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఆ గ్రామంలో ఉండే సీనియర్ నాయకులు కానీ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇంటింటికి తిరిగి ఇది సూపర్ 6 ఎన్నికల ముందులో మన నాయకుడు వాగ్దానం చేసిన దాన్ని దాదాపు 90% అమలు పరిచినాడు. కాబట్టి ఇందులో మహిళలకి ఎక్కువ భాగం మహిళలే దానిలో లబ్ధి పొందినారు. కాబట్టి మీరందరూ మహిళల్ని, అట్లే మిగతా కార్యకర్తలు అందరినీ కూడా అందరినీ మోటివేషన్ చేసి మీరందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళని చైతన్యవంతులు చేసి ఈ సభకి పిలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఏదో వస్తారులే అని చెప్పి చెప్తే కాదు, మన టీంలంతా కూడా ప్రతి గ్రామంలో కూడా తిరగాలి. ప్రతి గ్రామంలో ఉండి ప్రతి కార్యకర్తని, ప్రతి ఆ ఇంటిని, డోర్ని కూడా మనం టచ్ చేసి ఎన్నికల ప్రచారంలో ఎలా చేస్తున్నామో అలా చేస్తేనే మనము అనుకున్న మంది మనం రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ 50,000, 60,000 అంటున్నారు. 50,000, 60,000 పిలుచుకోపోవాలంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి గతంలో జగన్ గారు ఇక్కడ ముఖ్యమంత్రి హోదాలో వచ్చినప్పుడు కూడా దాదాపు రెండు నియోజకవర్గాల నుండి జిల్లా నుండి తోలినా కూడా 30,000 మందికి జనం ఎక్కువ రాలే. ఎందుకంటే అన్ని ఖాళీ బస్సులు పోయినాయి, సరిగ్గా అక్కడ వసతులు కూడా లేవు. కాబట్టి ఇప్పుడంతా మన ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకున్నారు కాబట్టి అక్కడ సక్రమంగా అన్ని కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పేరు నిలాలంటే మనం అందరూ కూడా కష్టపడాలి. 4-5 రోజులు నీ కష్టపడితే అదేమే సాధ్యమే, సాధ్యం కాకుండా ఏం కాదు. ఎలాగంటే తెలుగుదేశం పార్టీ అంటే అది ఒక చైతన్యమైన పార్టీ. కార్యక్రమాలుగా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా అనేక సందర్భాల్లో జిల్లాలో ఎవరు కూడా మోటివేషన్ చేయ జనం పిలుచుకురాకపోయినా మనమే ఎన్నో సందర్భాల్లో కష్టకాలాల్లో కూడా పార్టీని కాపాడినాం. కాబట్టి అది జిల్లాలో అందరూ లీడర్లకి ఆ పేరుంది. ఆ పేరుని అట్లే నిలబెట్టుకొని మనం అందరూ కష్టపడి ఈ పెద్ద ఎత్తున ఈ సభకి తరలిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాం.
బస్సులో ప్రయాణం చేయాలంటే తెలుగుదేశం ఓటేయాలని చెప్పేసి ప్రతి గ్రామంలో మనం నినాదించినాము. మూడు సిలిండర్ పార్టీకి ఓటేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేయాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా. మన కళ్యాణదుర్గం అత్యధిక.